Ration card name update, ఇంట్లో నుండే పేరు సరిదిద్దండి. హలో మిత్రులారా, మా కొత్త కథనానికి స్వాగతం. ఈరోజు మనం రేషన్ కార్డులో మీ పేరును ఎలా అప్డేట్ చేయవచ్చు అనే దాని గురించి మాట్లాడతాం. మీకు తెలిసినట్లుగా రేషన్ కార్డు అనేది మీకు ఉచిత రేషన్ మాత్రమే కాకుండా అనేక ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను అందించే ముఖ్యమైన పత్రం. మీ కుటుంబంలో ఒకరి పేరు వదిలేయబడి ఉంటే లేదా మీ కుటుంబంలో ఎవరైనా వివాహం చేసుకుని వారి పేరును జోడించాలనుకుంటే మీరు దానికి పేరును ఎలా జోడించవచ్చో లేదా అనే దాన్ని ఎలా అప్డేట్ చేయాలో ఈరోజు మేము మీకు తెలియజేస్తాం. కాబట్టి మాతో ఉండండి, ప్రారంభిద్దాం. రేషన్ కార్డులో పేర్లు ఎందుకు అప్డేట్ చేయాలి? రేషన్ కార్డులో పేర్లను చేర్చడం ద్వారా మీరు అనేక ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందవచ్చు. ఇది మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను కూడా అందిస్తుంది. అవసరమైన పత్రాలు: జనన ధృవీకరణ పత్రము, వివాహ ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు, మీ ఫోటోలు. ఆన్లైన్లో పేరును ఎలా జోడించాలి? జిల్లా పోర్టల్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి, లాగిన్ చేయండి, అప్లై ఇంటిగ్రేటెడ్ సర్వీస్పై క్లిక్ చేయండి. ఆహారం మరియు పౌర సరఫరాల ఎంపికను ఎంచుకోండి. రేషన్ కార్డు సవరణ ఎంపికపై క్లిక్ చేయండి. మీ జిల్లా రేషన్ కార్డు నెంబరు నమోదు చేసి శోధించండి. యాడ్ న్యూ మెంబర్పై క్లిక్ చేయండి. వివరాలు నమోదు చేసి సమర్పించండి. ఆఫ్లైన్లో ఎలా దరఖాస్తు చేయాలి? సమీప రేషన్ కార్డు కార్యాలయం, పౌర సేవా కేంద్రము లేదా ఆహార మరియు పౌర సరఫరాల శాఖ నుండి రేషన్ కార్డు సవరణ కోసం దరఖాస్తు ఫారంను పొందండి. అవసరమైన సమాచారాన్ని పూరించి పత్రాలు అటాచ్ చేసి సమర్పించండి. ప్రస్తుత సమాచారం.